మంచిర్యాల జిల్లా దండేపల్లిలో హోలీ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. రిటైర్డ్ ఉద్యోగులు, యువత, పిల్లలు అందరూ కులమతాలకు అతీతంగా వయసుతో సంబంధం లేకుండా పాల్గొని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ హోలీ వేడుకలను ఎంతో సంతోషంగా జరుపుకున్నామని, హోలీ వేడుకల్లో వాడిన కలర్స్ మాదిరిగానే మన జీవితం కూడా కలర్ఫుల్గా ఉండాలని ఆకాంక్షించారు. హోలీ పండుగను స్ఫూర్తిగా తీసుకుని మంచి వైపు అడుగులు వేయాలని కోరుకున్నారు.
పర్వదినాన్ని పురస్కరించుకొని దండేపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి యువత, చిన్నపిల్లలు, ఆడపిల్లలు, మహిళలందరూ కూడా చాలా ఆనందోత్సాహాల మధ్య ఈ హోలీ జరుపుకుంటున్నారు. దేశం యావత్తు కూడా రంగుల్లో మునిగి తేలుతా ఉన్నారు. ఈ సందర్భంగా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ హోలీ మత సామరస్యాన్ని సా- అందరినీ కలుపుకొని పోతూ ఉన్నటువంటి ఒక పండగ. అందరూ ఆనందంగా రంగులు పూసుకుంటూ బావమరదళ్ళు, భార్యాభర్తలు చాలా సరదాగా గడుపుతున్నటువంటి ఈ పండుగను మనందరం కూడా ఆస్వాదిద్దాం. అందరం కూడా ఆనందంగా జరుపుకుంటున్నాం. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లతోటి ఈ ఆనందం హోలీ పండుగ. Happy Holi, happy Holi.